ఫ్రెండ్స్, ఇవాళ గోంగూర చికెన్ కర్రీ చేశాను. దీనికి కావాల్సిన పదార్థాలు కూడా ఇక్కడ ఇచ్చాను చూడండి. ఇందులో నేను ఏమాత్రం కూడా ధనియాల పొడి కానీ గరం మసాలా పొడి కానీ ఏమి వాడలేదు. అలాగే తక్కువ నూనెతో చేశాను. ఎందుకంటే ఇది వేసవకాలం కదా ఫ్రెండ్స్, వీలైనంత తక్కువ మసాలాలు తక్కువ ఆయిల్లో వాడాలి. మనకు అప్పుడే బాగుంటుంది, లేకపోతే దాహం ఎక్కువ వేస్తుంది. అందువల్ల నేను చాలా తక్కువ ఐటమ్స్తో, వీలైనంత తక్కువ ఐటమ్స్తో ఎలా రుచిగా చేసుకోవాలో చూపిస్తున్నాను. నేనైతే ఇవాళ ఇలా చేసుకున్నాను. ముందుగా కొంచెం తాలింపు వేసుకున్నాను. తాలింపు వేసుకున్నాక ఇందులో ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, తాలింపు కొంచెం వేగగానే ఇందులో ఉల్లిపాయ ముక్కలు ముందుగా తరిగి ఉంచుకున్నాను. అరకప్పు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాను. ఇలాగా ఈ కొంచెం కలుపుతూ ఇందులో కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగుతాయి, మీకు అందరికీ తెలిసిందే కదా. కొంచెం ఉప్పు వేసుకుని ఇది కలుపుతూ ఉండాలి. ఇలా కొంచెం మగ్గనివ్వాలి ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు మగ్గనిచ్చి చూడండి, కొంచెం దోరగా వేగనివ్వాలి ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగనిచ్చి ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, ఉప్పు కొంచెం వేసుకోవాలి. ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్ది కొద్దిగా వేసుకున్నాను నేను. ఆల్రెడీ ఉడికించిన చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్, ఉప్పు, పసుపు వేసాను. అందుకే ఇందులో కొంచెమే వేసాను. ఇందులో ఉప్పుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. సగం హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. చూసారా, ఇలా కొంచెం మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసి కొంచెం కలిపి ఇంకొంచెం మగ్గనిచ్చాను ఇంకొక నిమిషం. మగ్గాక అప్పుడు ముందుగా కడిగి ఉంచుకున్న గోంగూర ఉంది కదా ఫ్రెండ్స్, దాన్ని యాడ్ చేయాలి. ఇలా కొంచెం మగ్గింది చూసారా, ఉల్లిపాయలు కలర్ మారి బ్రౌన్ కలర్కి వచ్చాయి కదా. ఇప్పుడు ముందుగా కడిగి ఉంచుకున్న గోంగూరను కూడా వేసుకోవాలి. గోంగూర వేసాను. వేసి ఇందులో కొంచెం మగ్గనిచ్చాను. గోంగూర ఆకులు పచ్చిదనం అంతా పోయి మెత్తగా అయ్యే వరకు కొంచెం కలుపుతూ మగ్గనివ్వాలి. చూసారా, ఇలా కలుపుతూ కాసేపు మగ్గబెట్టుకోవాలి. ఆకంతా కలిసిపోయి కొద్దిసేపు మెత్తగా అయిపోతుంది గోంగూర. చూడండి ఎలా మెత్తపడుతుంది. లేత గోంగూర అయితే ఇంకా చాలా బాగుంటుంది. ముదురు గోంగూర అయితే ఈగలు అవి ఉండిపోతాయి, మనం తిన్నప్పుడు అడ్డుగా ఉంటాయి. గోంగూర కొంచెం మగ్గనిచ్చి కొంచెం పసుపు వేసుకున్నాను. అలాగే సరిపడా కొంచెం కారం కూడా వేసుకున్నాను. నేను కారం తక్కువ తింటాను, అందువల్ల తక్కువ కారం వేసుకున్నాను, హాఫ్ స్పూను. మీకు కావాల్సితే ఇంకొంచెం ఎక్కువ కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో నేను ధనియాల పొడి కానీ, మసాలా పొడి కానీ, గరం మసాలా పొడి కానీ నేను వేయలేదు. కావాల్సిన వాటి యాడ్ చేసుకోవచ్చు.
నేను చాలా సింపుల్గా వీలైనన్ని తక్కువ పదార్థాలతో చేస్తే ఈ వేసవికాలం అతిగా దాహం వేయకుండా ఉంటుంది. అందుకే వీలైనంత వరకు న్యాచురల్గా ఎలాగున్నాయో అలా వండుకుని తింటే మనకి బెస్ట్. మసాలాలు తగ్గించాలి, ఆయిల్ తగ్గించాలి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకుని చికెన్ ముక్కలు యాడ్ చేస్తున్నాను. ఇలా చికెన్ ముక్కలు వేసుకుని ఒకసారి కలిపి బాగా అంతా దానికి ఉడికించినది మెత్తబడిన గోంగూర దీనికి బాగా పట్టినాక కాసేపు ఇలా కలపండి. కాసేపు కలిపితే గోంగూర చికెన్కి బాగా పడుతుంది. కాసేపు ఇలా మగ్గనివ్వండి. గోంగూర చికెన్కి కూడా బాగా పట్టుకుంటుంది. పట్టుకున్నాక అప్పుడు సరిపడా నీళ్ళు వేసి కాసేపు మూత పెట్టాలి. చూసారా ఇలా ఉడుకుతుంది. గోంగూర చికెన్ రెండు కలిపి ఉడుకుతున్నాయి. ఇప్పుడు కొంచెం చూసుకోండి, సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసుకుని కొంచెం వేసుకోవాలి. సాల్ట్ వేసి కలిపాను. సాల్ట్ వేసి కలిపాక కొంచెం సరిపడా కొంచెం నీళ్ళు వేసాను. జ్యూసీగా ఉండడానికి సరిపడా కొంచెం నీళ్ళు వేసుకున్నాను. నీళ్ళు వేసుకుని మూత పెట్టి కాసేపు ఉడికించుకున్నాను. చాలా వేగంగా అయిపోతుంది కూర. మనం గోంగూర రెడీగా ఉంచుకుని చికెన్ అంతా ఉడికించి పెట్టుకుంటే చాలు, 5 నిమిషాలు అయిపోతుంది కూర, 5-6 నిమిషాల్లో. ఇదిగో చూసారా, సరిపడా మునిగేలాగా చికెన్ గోంగూర మిశ్రమం మునిగేలాగా నీళ్ళు వేసుకున్నాను. నీళ్ళు వేసుకుని ఒక మూత పెట్టుకుని కాసేపు ఉంచాను. ఉండగానే స్టవ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టాను. మీడియం ఫ్లేమ్లో పెడితే చుట్టచుట్టమని ఉడుకుతుంది. ఎప్పుడు కూడా అలా ఉడకాలి, మరీ సిమ్లో పెడితే సరిగ్గా ఉడకదు కదా. ఆల్రెడీ ఉడికించిన చికెన్ కాబట్టి వెంటనే మగ్గిపోయింది. ఇలా మూత పెట్టి కాసేపు ఉంచాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ కూడా మనం సరిపోయేలా ఉన్నాయో చూసుకుని ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. బాగా ఉడికిపోయింది. అంతకుముందే ఉడికించిన చికెన్ వేసాను కాబట్టి గోంగూర చికెన్ మిశ్రమం అంతా బాగా కలిసి గోంగూర చికెన్ కర్రీ ఇలా రెడీ అయింది. ఇంకా మనం దించుకునే టైం అయిపోయింది. దించుకుని ఇలా వేసుకున్నాను. వేడిగా సర్వ్ చేసుకోండి. చూడండి ఎలా పొగలొస్తుందో. ఇలా చేసుకుంటే చాలు ఫ్రెండ్స్. ఈ వేసవికాలంలో తక్కువ మసాలాలతో తక్కువ ఆయిల్తో చేసుకుని రుచికరంగా తినండి. Thank you friends. నా వీడియోలు ఇలా చూస్తూనే ఉండండి, ఎంకరేజ్ చేయండి. Thank you.